గత ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వం ప్రజా అవసరాలను గాలికి వదిలేసింది అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక పదవ డివిజన్ గాదాలమ్మ నగర్ మొదటి వీధిలో ఇరవై నాలుగు లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్ డ్రైనేజీ నిర్మాణానికి ఆయన స్థానిక కూటమి నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ విస్తీర్ణం పరంగా పదవ డివిజన్ నగరంలోనే పెద్దదన్నారు. నీట మునుగుతున్న లోతట్టు ప్రాంతాలను ఆ సమస్య నుండి బయటకు పడేసేందుకు కావలసిన పనులు చేస్తున్నట్లు వివరించారు. వచ్చే వర్షాకాలానికి నీట మునిగే ప్రాంతాల సమస్యలను పరిష్కరించే దిశగా పనులు చేపట్టనున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జి చొప్పెర్ల వీరభద్రరావు, కూటమి నాయకులు వాసిరెడ్డి బాబీ, మహమ్మద్ ఖాన్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరిధిలో పదవ వార్డు. జియోగ్రఫికల్గా చాలా పెద్ద వార్డు ఇది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నెగ్గుతూ వస్తూ ఉంది. మొన్న ఎన్నికల్లో కూటమి కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చున్నారు ఇక్కడ ప్రజలు. వీరి యొక్క అవసరాలని గత ఐదు సంవత్సరాలు గాలికి వదిలేశారు. ఇంత పెద్ద వార్డు అన్నప్పుడు అసలు అవసరాలు ఏంటి, అవసరమైన చోట్ల రోడ్లు వేయగలిగామా, డ్రైన్స్ వేయగలిగామా, పార్క్స్ అభివృద్ధి చేసుకోగలిగామా అన్న అంశాన్ని ఎప్పుడు కూడా దృష్టి పెట్టలేదు గత ఐదు సంవత్సరాలు. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది, మంచి రోజులు వచ్చినాయి. వారందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా పార్క్స్ని డెవలప్ చేస్తా ఉన్నాం, థీమ్ బేస్డ్ పార్క్స్, రోడ్స్ వేస్తా ఉన్నాం, డ్రైన్స్ వేస్తా ఉన్నాం. ఇంకా చేసుకోవాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది దీనికి ఒక డ్రైనేజ్ సిస్టమ్ అవుట్ ఎగ్జిట్ అన్నది లేదు. దానికి ఏం చేయాలన్నది ఇక్కడ స్థానిక నాయకత్వం, బలమైన బలమైన నాయకత్వం ఉంది. వారు సజెషన్స్ ఇస్తా ఉన్నారు. అధికారులు దాన్ని పరిగణలో తీసుకొని ఎలా చేయాలనే దాని మీద డిస్కస్ చేస్తా ఉన్నారు. ఈ రోజున ఇరవై నాలుగు లక్షలతో సీసీ రోడ్స్ని ప్రారంభించుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వం. అలాగే ప్రజల్ని నేను పదే పదే కోరుతా ఉన్నా, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్ని అవగాహన చేసుకోండి. ఎక్కడ అవసరం అక్కడ చేస్తా ఉన్నాం. అకాల వర్షాలు, నీట మునుగుతున్న ప్రాంతాలని ముందు నుంచే గమనించి అక్కడ మునగడానికి కారణాలేంటి, ఏ విధంగా పరిష్కరించాలన్న దాని మీద ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇంతకుముందు వీరభద్ర నగర్ నీట మునిగేది ఇప్పుడు లేదు. కిందకు వచ్చేసరికి బీర్వాల్ రోడ్డు, ఫారెస్ట్ కళ్యాణ మండపం అది మూ నీట మునుగుతా ఉంది. అధికారులతో సమీక్షించాం. రెండు కోట్లతోటి డ్రైనేజ్ సిస్టమ్ని కౌన్సిల్ రిజల్యూషన్ అయిపోయింది, ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఉంది. దానికి ముందుకు వెళ్తే ఆదెమ్మ దెబ్బ వెనకాల వీధి చర్చ్ రోడ్డు కాంట్రాక్టర్ వచ్చేస్తున్నారు, రోడ్డు వేయాల్సిన పరిస్థితి. ఇవన్నీ కూడా నిన్న అకాల వర్షానికి దేవి చౌక్ మీదుగా తుమ్మలో రెండు వీధులు నీట మునిగినాయి భావన ఋషి గుడి దగ్గర. అంటే మునిగినాయి అంటే ఏంటి? ఆ మునుగుతాదా రాజమండ్రి అని వదిలేయాలా ఏంటి? కాదు, ఎందుకు మునిగిందో అవగాహన చేసుకున్నాం, కారణాలు తెలిసినాయి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, శానిటేషన్ వాళ్ళు కూర్చున్నాం. చేసినప్పుడు మేజర్ డ్రైన్ లోపల అదేదైతే ఐరన్ ఇవన్నీ కూడా క్లియరెన్స్ చేయకుండా వెళ్ళడం వల్ల అవన్నీ అడ్డపడిపోయి చెత్త అంతా పేరుకుపోయి బ్లాక్ అవుతా ఉంది. అది ఇప్పుడు క్లియరెన్స్ చేస్తా ఉన్నాం. నాలుగు రోజులు అది క్లియర్ చేయమని అడిగాం. అలా ప్రతి పాయింట్ కూడా విఎల్పురం, గతంలో విఎల్పురం దగ్గర నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ దాకా స్విమ్మింగ్ పూల్లో ఉండేది. కారణం తెలుసుకున్నాం. మేజర్ డ్రైన్ ఏదైతే ఉందో హుక్కంపేట డీమార్ట్ బ్యాక్ సైడ్ అక్కడ బాగా నేరో అయిపోయింది డ్రైనేజ్ సిస్టమ్. కొత్తది కట్టాలని కార్పొరేషన్ దగ్గర నుంచి, ఆ సావిత్రి నగర్ కార్పొరేషన్ దగ్గర నుంచి మేమే ఇనిషియేట్ చేయించి ఆ మేజర్ డ్రైన్ పూర్తి చేసుకున్నాం. డెబ్బై శాతం వర్క్ అయిపోయింది, ఫ్రీగా వెళ్తా ఉంది. అలాగే విఎల్పురం జంక్షన్లో కూడా ఒకవైపు బాగా నేరోగా ఉంది, అది కూడా మేజర్ డ్రైన్ చేస్తున్నాం. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే ఒక సమస్య ఉంది, పరిష్కారం ఏది, దాన్ని అవగాహన చేసుకొని కూటమి ముందుకెళ్తా ఉంది. భవిష్యత్తులో ఈ వర్షాకాలం ఎలాగైనా మొదలైంది, వచ్చే వర్షాకాలానికి ఈ నీట మునిగే ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యను పరిష్కరించే ఆలోచనతోటి కూటమి పనిచేస్తా ఉందని ప్రజలందరికీ తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు.